ఇప్పుడు పరిచయం చేస్తా అన్న. అన్న మా ఆదిలాబాద్లో ఉంటాడు. చెప్పండి బ్రదర్, మీ పేరును అవి చెప్పు, మన యూట్యూబ్ ప్రేక్షకులకు చెప్పండి గట్టిగా.
షేక్ కలీం. నాది ఆదిలాబాద్. అన్న కలవడానికి వచ్చిన.
బాగా దూరం నుంచి వచ్చారు.
నిజంగా చాలా సంతోషం, నాకు మాత్రం హ్యాపీ అనిపిస్తుంది. నిజంగా చాలా సంతోషం. ఈ అన్న కూడా, ఈ అన్న ఎక్కడనే
మాది హైదరాబాద్.
చెప్పేసేయి, నువ్వు డైరెక్ట్ చెప్పేసేయి.
నా పేరు సమీరు, హైదరాబాద్ నుంచి వచ్చిన, గచ్చిబౌలి. అన్నని కలవనీకి వచ్చిన, అన్న వీడియోస్ చూసిన.
నిజంగా గ్రేట్ అనిపిస్తుంది నాకు. ఆహా, ఏమైనాయి కుమారా? హాయ్ హాయ్, అందరికీ నమస్తే. చూస్తున్నారు కదా మీరందరూ, అందరూ కూడా మన మిత్రులే, అభిమానులు, మిత్రులు. స్వయంగా వచ్చిర్రు మందమర్రికి నా దగ్గరికి. వీళ్ళందరినీ కలవడము నాకు చాలా సంతోషంగా ఉన్నది, హ్యాపీ. ఎందుకు మనోళ్ళు నన్ను అభిమానించే వాళ్ళు నా కోసం వచ్చేది. నిజంగా ఒక ఆర్టిస్టుకు ఇంతకు మించిన ఆనందం కానీ ఇంకేమైనా ఉన్నదా? ఉన్నదా? లేదు. చాలా సంతోషం. మీరు చూస్తున్నది kasipeta swamy YouTube channel,
నాకు
అలాగే మందమరి సినిమా ఈ ఛానల్ కూడా నాదే. అందులో షార్ట్ ఫిల్మ్స్ మాత్రం వస్తాయి. ఇప్పుడు పరిచయం చేస్తా అన్న. అన్న మా ఆదిలాబాద్లో ఉంటాడు. చెప్పండి బ్రదర్, మీ పేరును అవి చెప్పు, మన యూట్యూబ్ ప్రేక్షకులకు చెప్పండి గట్టిగా.
షేక్ కలీం. నాది ఆదిలాబాద్. అన్న కలవడానికి వచ్చిన.
బాగా దూరం నుంచి వచ్చారు.
నిజంగా చాలా సంతోషం, నాకు మాత్రం హ్యాపీ అనిపిస్తుంది. నిజంగా చాలా సంతోషం. ఈ అన్న కూడా, ఈ అన్న ఎక్కడనే
మాది హైదరాబాద్.
చెప్పేసేయి, నువ్వు డైరెక్ట్ చెప్పేసేయి.
నా పేరు సమీరు, హైదరాబాద్ నుంచి వచ్చిన, గచ్చిబౌలి. అన్నని కలవనీకి వచ్చిన, అన్న వీడియోస్ చూసిన.
నిజంగా గ్రేట్ అనిపిస్తుంది నాకు. ఆహా, నిజంగానా అనిపిస్తుంది నాకు, ఇదంతా నిజం అనిపిస్తుంది. వీళ్ళందరూ మనోళ్ళు, ఇక మన మనవారే, మనవారా అన్న?
మన
మనవారే, అందరు మనవారే. అదే విధంగా ఆ వీడియో తీస్తున్న అన్న కూడా మనవారే, అందరం మనవారే. వీళ్ళు మాత్రం హైదరాబాద్, ఆదిలాబాద్.
నాకు చాలా సంతోషంగా ఉంది వీళ్ళందరినీ కలవడము. ఈ సంవత్సరం ఇది రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇక మంచిగా అన్ని రోజులు కూడా మంచిగానే ఉండాలని కోరుకుంటున్నా. బ్రదర్
అన్న యూట్యూబ్ ఛానల్ చేస్తాడు, మంచిగా చేస్తాడు, వీడియోస్ మంచిగా ఉంటాయి. అన్న ఇట్లానే ఛానల్ మంచిగా వీడియోస్ పంపి ఇంకా డెవలప్ కావాలని, ఛానల్ మంచిగా కావాలి అన్న.
Thank you అన్న, thank you. చెప్పన్నా, మాట్లాడే మాట్లాడండి బ్రదర్. అన్న గట్టిగా మాట్లాడు.
అన్న వీడియోస్ ఉంటాయి, బాగా వీడియోస్ ఉంటాయి,
అన్న అన్న వీడియోస్ నాకు చాలా బాగా నచ్చుతాయి. రెగ్యులర్గా వాచ్ చేస్తాను నేను వీడియోస్. హైదరాబాద్లో ఉంటాను నేను, గచ్చిబౌలి, మాది స్ట్రీట్ నెంబర్ ఎయిట్. అన్నని బాగా లైక్ చేస్తాను నేను. అన్న వీడియోస్ మరి కొన్ని వీడియోస్ ఇట్లానే ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మంచిగా స్ప్రెడ్ కావాలి వీడియోస్ అన్ని.
చాలా సంతోషం. నీకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. మీ అందరు కూడా, అందరికి వీళ్ళందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel Mandamarri, అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే. ఉంటా, బాయ్.